భారతదేశంలో బెస్ట్ బీచ్లు ఇవే. సముద్ర తీరంలో సేద తీరాలని ఎవరు కోరుకోరు చెప్పండి. స్వచ్ఛమైన నీరు, ప్రశాంతవంతమైన వాతావరణం, చుట్టూ ఏ గోల లేకుండా ప్రశాంతంగా ఎంజాయ్ చేయాలనుకుంటే భారతదేశంలో అద్భుతమైన బీచ్లు చాలా ఉన్నాయి. స్వచ్ఛమైన నీళ్లు, తెల్లని ఇసుక తీరాలు కావాలనుకునే వారికి అగట్టి ద్వీపం ఒక స్వర్గం. లక్షద్వీప్లోని ఈ బీచు ప్రశాంతవంతమైన సరస్సులు, పగడపు దిబ్బలు, సముద్ర జీవాలకు ప్రసిద్ధి. స్నార్కెలింగ్, స్కూబా డైవింగ్ చేయడానికి లేదా సముద్ర తీరంలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడానికి ఇది సరైన ప్రదేశం. గోకర్ణను గోవాకు ప్రశాంతవంతమైన సోదరిగా చెప్పుకుంటారు. ఇక్కడ సందడి లేని అందమైన తీరం ఉంటుంది. ఈ పట్టణం ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ ప్రసిద్ధ మహాబలేశ్వర ఆలయం ఉంది. ఓం బీచ్ చూడడానికి చాలా బాగుంటుంది. మీరు ఒంటరిగా గడపడానికి ఒక బీచ్ కోసం చూస్తుంటే మరారి బీచ్ చాలా బాగుంటుంది. అలెప్పిలోని ప్రసిద్ధ బ్యాక్ వాటర్కు దగ్గరగా ఉన్న ఈ బీచు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొబ్బరి తోటల మధ్య ప్రశాంతవంతమైన వాతావరణం. ఆసియాలోనే ఉత్తమ బీచ్లలో రాధానగర్ బీచ్ ఒకటి. ఇది తెల్లని ఇసుక, స్వచ్ఛమైన నీరు, పచ్చని చెట్లతో నిండి ఉంటుంది. ఇక్కడ ఈత కొట్టడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. స్వచ్ఛమైన అందం, మనోహరమైన సూర్యాస్తమయాలు ఇక్కడ చూడవచ్చు. ఉత్తర గోవాలోని రద్దీ బీచ్లా కాకుండా పలోలెం బీచ్ ప్రశాంతంగా ఉంటుంది. నెలవంక ఆకారంతో ఉండే ఈ తీరం రంగురంగుల బీచ్ గుడిసెలు, తాడి చెట్లతో నిండి ఉంటుంది. ప్రశాంతవంతమైన నీరు, అందమైన బీచ్ గుడిసెలే ఇక్కడ ప్రత్యేకత. వర్కాల్ బీచ్ భారతదేశంలోనే ప్రత్యేకమైన బీచ్లలో ఒకటి. ఇక్కడ అరేబియా సముద్రానికి ఎదురుగా కొండలు ఉంటాయి. ఇక్కడ అందమైన దృశ్యాలు చూడడానికి చాలా బాగుంటాయి. కొండ అంచుల నుండి చూసే దృశ్యాలు, ఆయుర్వేద చికిత్సలు ఇక్కడ ప్రత్యేకత. ప్రశాంతవంతమైన వాతావరణం ఉన్న బీచ్ల కోసం చూస్తుంటే తార్కర్లీ బెస్ట్ ఆప్షన్. ఈ బీచ్ మహారాష్ట్ర తీరంలో దాగి ఉన్న రత్నం. ఇక్కడ శుభ్రమైన బీచ్ ఉంటుంది. స్వచ్ఛమైన నీరు, స్కూబా డైవింగ్ ఇక్కడ ప్రత్యేకత.